Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో పలు నేరాల్లో మరణశిక్ష పడ్డటువంటి నేరస్తుల్లో ఒక ఆరుగురికి రేపు ఉరిశిక్షని అమలు చేయబోతున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్నారు. మనం ఒక వారం క్రితమే చెప్పుకోవడం జరిగింది, ఇంకా వారం కూడా కాలేదు. అతి త్వరలోనే కువైట్లో ఒక ఆరుగురికి ఉరిశిక్షని ఇతనికి అమలు చేయబోతున్నారని చెప్పేసి. సో అందులో భాగంగానే రేపు అనగా ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు సోమవారం ఉదయం ఆరుగురు, ఆ ఆరుగురులో ఐదుగురు వచ్చి మగవాళ్ళు ఉన్నారు, ఒకరు వచ్చి మహిళ ఉన్నారు. ఈ ఆరుగురు కూడా ఉరిశిక్షని అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి కొత్త ట్రాఫిక్ చట్టాలని అమల్లోకి తీసుకొని వచ్చారని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. దాని ప్రకారం భారీగా జరిమానాలు అయితే ఉన్నాయి. అందులో మరొక కొత్త సవరణ కూడా తీసుకురావడం జరిగింది. అదేమిటంటే స్పీడ్ లిమిట్ కనుక క్రాస్ అయినట్లయితే, ఓవర్ స్పీడ్ కనుక వెళ్ళినట్లయితే దానికి జరిమానాల్ని స్పీడ్ని బట్టి కేటాయించడం జరిగింది. సో అవి ఎలా ఉన్నాయి ఏమిటి అని చెప్పేసి మనం ఒకసారి చూద్దాం. జనరల్గా నిర్దేశించినటువంటి స్పీడ్ కనుక క్రాస్ చేసినట్లయితే, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక రోడ్లో వెళ్తున్నాం, ఆ రోడ్లో గరిష్ట స్పీడ్ వచ్చి ఒక అరవై కిలోమీటర్లు అనుకుందాం. లేదు కొన్ని రోడ్లు ఎనభై ఉంటుంది, కొన్ని రోడ్లు వంద ఉంటుంది, కొన్ని రోడ్లు నూట ఇరవై ఉంటుంది. సో అంత స్పీడ్ వరకు వెళ్ళొచ్చు, అంతకు మించి వెళ్ళకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వంద కిలోమీటర్ల వేగంతో వెళ్ళాల్సినటువంటి రోడ్డు ఏదైతే ఉంటుందో ఆ రోడ్లో మనం నూట ఇరవై వెళ్తే ఏంటి పరిస్థితి, ఓవర్ స్పీడ్ కింద క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అలాగే నలభై కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళేటువంటి రోడ్లో మనం యాభై కిలోమీటర్లు వెళ్తే ఏంటి పరిస్థితి, దానికి కూడా ఓవర్ స్పీడ్ కిందనే క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా మనకు నిర్దేశించినటువంటి స్పీడ్ కన్నా ఎక్కువ స్పీడ్ వెళ్తే అది ఎంత స్పీడ్ వెళ్ళారు. ఇప్పుడు యాభై వెళ్ళాల్సిన చోట ఒక అరవై వెళ్ళారనుకోండి, పది కిలోమీటర్లు ఎక్కువ స్పీడ్ వెళ్ళినట్లు. అది యాభై వెళ్ళాల్సిన చోట డెబ్బై వెళ్ళారనుకోండి, ఇరవై కిలోమీటర్ల స్పీడ్ ఎక్కువ వెళ్ళినట్లు. అలాగే వంద వెళ్ళారనుకోండి, యాభై కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళినట్లు. సో అట్లా ఎంత స్పీడ్తో అధికంగా అధిక స్పీడ్తో వెళ్ళారో దాన్ని బట్టి జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం కానీ చూసుకున్నట్లయితే నిర్దేశిత స్పీడ్ కన్నా ఇరవై కిలోమీటర్ల వరకు అధిక స్పీడ్తో కనుక వెళ్ళినట్లయితే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాభై కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళాల్సినటువంటి రోడ్లో మనం ఒక అరవై కానీ అరవై ఐదు కానీ డెబ్బై లోపు కనుక వెళ్ళామనుకోండి, అంటే ఇరవై కిలోమీటర్ల కన్నా తక్కువ స్పీడ్ వెళ్ళడం జరిగింది, నిర్దేశించిన స్పీడ్ కన్నా ఎక్కువ స్పీడ్ అనమాట అది. ఒకవేళ వంద కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళాల్సిన రోడ్లో మనం ఒక నూట పదిహేను నూ నూట పదో లేదంటే నూట ఇరవై లోపు కనుక స్పీడ్ వెళ్ళామనుకోండి, అప్పుడు అది ఇరవై కిలోమీటర్ల లోపు అధిక స్పీడ్తో వెళ్ళినట్లు. సో అలాంటప్పుడు దానికి విధించేటువంటి జరిమానా వచ్చి డెబ్బై దినాలుగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే నిర్దేశిత స్పీడ్ కన్నా ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల స్పీడ్ కనుక అధికంగా వెళ్ళినట్లయితే ఎనభై దినాల జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే నిర్దేశిత స్పీడ్ కన్నా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల స్పీడ్ కనుక అధికంగా వెళ్ళినట్లయితే తొంభై దినార్లు, అలాగే నలభై నుంచి యాభై కిలోమీటర్ల స్పీడ్ అధికంగా కనుక వెళ్ళినట్లయితే వంద దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అదే నిర్దేశిత స్పీడ్ కన్నా యాభై నుంచి అరవై కిలోమీటర్ల స్పీడ్ కన్నా ఆ స్పీడ్ కనుక అధికంగా వెళ్ళారనుకోండి, అప్పుడు నూట ఇరవై దినాలు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ నిర్దేశిత స్పీడ్ కన్నా అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల స్పీడ్ ఎక్కువ కనుక వెళ్ళినట్లయితే వాళ్ళకి నూట ముప్పై దినారుల జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ నిర్దేశిత స్పీడ్ కన్నా డెబ్బై కిలోమీటర్ల స్పీడ్ ఎక్కువగా కనుక వెళ్ళారనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోడ్లో యాభై కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళాలి, కానీ వీళ్ళు నూట ఇరవైలో వెళ్ళారనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి అంటే నూట యాభై దినారుల జరిమానా ఉంటుంది. సో ఆ రోడ్లో నిర్దేశించిన స్పీడ్ కన్నా డెబ్బై కిలోమీటర్ల స్పీడు లేదు అంతకన్నా ఎక్కువ స్పీడ్ కనుక వెళ్ళినట్లయితే నూట యాభై దినాలు జరిమానా ఉంటుంది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఓవర్ స్పీడ్ కనుక వెళ్ళినట్లయితే తక్కువలో తక్కువ అనుకుంటే డెబ్బై దినాల నుంచి మ్యాక్సిమం నూట యాభై దినాల వరకు జరిమానా అనేది కనుక ఉండనుంది. దీన్ని కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు కువైట్లో ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే యూజ్ చేయకుండా వెహికల్స్ని చాలా రోజులు అలాగే వదిలేస్తున్నా, పాడైపోయినట్టు వెహికల్స్ ఉన్నా, లేదంటే పెట్టకూడని చోట వెహికల్స్ని పార్క్ చేస్తున్నా సరే అలాంటి వాహనాలు గుర్తించి వాటిని అక్కడి నుంచి తొలగిస్తున్నారు కదా. ఇందులో భాగంగానే ముబారక్ అల్ కబీర్ ఈ గవర్నరేట్లో వీళ్ళు నిర్వహించినటువంటి ఈ చర్యల్లో తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగా డెబ్బై మూడు వాహనాలను వీళ్ళు లిఫ్ట్ చేయడం జరిగింది. అంటే అక్కడి నుంచి తొలగించారు. అలాగే ఇరవై ఐదు వైలేషన్స్ని కూడా నమోదు చేయడం తెలియజేస్తున్నారు. వాటితో పాటుగా ఇరవై ఒక్క నోటీసులు, రిమూవల్ నోటీసులు కూడా అందజేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే ఆ వాహనాలు అక్కడి నుంచి తొలగించాలి, లేకపోతే మేమే తొలగిస్తామని చెప్పేసి నోటీసులు కూడా ఇచ్చారంట. సో ఈ విధంగా ఒక్క ఈ ముబారక్ అల్ కబీర్ గవర్నరేట్లోనే కాదు, అన్ని గవర్నరేట్లోనే ఈ విధంగా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ వెహికల్స్ ఏవైనా సరే పాడైపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి వెహికల్స్ అయినా కావచ్చు, లేదంటే మీరు ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేస్తున్నా సరే కొద్దిగా జాగ్రత్త వహించండి. మీకు తెలియకుండా మున్సిపాలిటీ వాళ్ళ వెహికల్స్ని లిఫ్ట్ చేసి తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కువైట్లోని అబ్దుల్లా అల్ ముబారక్ ఈ ప్రాంతంలోని ఒక చెక్ పాయింట్ దగ్గర తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా ఒక వెహికల్ పైన వీళ్ళకి అనుమానం కలిగింది. సో దాంతో ఆ వెహికల్ని ఆపి తనిఖీ నిర్వహించారు. అందులో ఒక బాక్స్ లభించింది. ఆ బాక్స్లో ఒక ముసలి ఉన్నది. అయితే ఆ ముసలిని తీసుకొస్తున్న వ్యక్తి వచ్చి ముప్పై సంవత్సరాల వయసు గలంటే ఒక పౌరుడు. అతన్ని అడగంగా నేను ఈ ముసలిని పెంచుకుంటున్నాను అని చెప్పేసి సమాధానం ఇచ్చాడు. అయినా సరే ఆ విధంగా ముసలి అనేటువంటిది పెంచుకోకూడదు కాబట్టి ప్రస్తుతానికి సంబంధిత విభాగాలకి అయితే ఈ కేసును రెఫర్ చేశారు. మరి చూడండి, ముప్పై సంవత్సరాల వయసు గల ఒక పౌరుడు ముసలిని తనతో పాటు తీసుకెళ్తూ ఉన్నాడు. సో ఆ విధంగా తీసుకెళ్ళడం అనేటువంటిది నేరం. ఈ పర్యావరణ చట్టాలు ఏవైతే ఉంటాయో వాటి ప్రకారం నేరం అది. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి కేసు అయితే నమోదు చేసి సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఫహీల్ ప్రాంతంలో ఆగి ఉన్నటువంటి ఒక వెహికల్ పైన కువైట్కి సంబంధించిన భద్రతాధికారులకి అనుమానం కలిగింది. దాంతో ఆ వెహికల్ దగ్గరికి చేరుకోవడానికి వీళ్ళు వెళ్తూ ఉన్నారు. దాన్ని గమనించినటువంటి అందులో ఉన్నటువంటి డ్రైవర్ దిగి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. దాని భద్రతాధికారులు అతని అతనికి అదుపులో తీసుకుని దాని తర్వాత ఆ వెహికల్ మొత్తాన్ని వాళ్ళు తనిఖీ నిర్వహించగా అందులో వీళ్ళకి దొరికింది ఏంటంటే ఒక వెయ్యి ముప్పై మద్యం బాటిల్ దొరికాయి. సో దాని తర్వాత వీళ్ళకి తెలిసింది ఏంటంటే ఆ వే ఆ బాటిల్స్ అనేది కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఏషియన్ దేశాలకు సంబంధించిన ఒక వ్యక్తి. సో అతను ఏం చేస్తున్నాడంటే ఈ వెయ్యి ముప్పై బాటిల్స్ ఏవైతున్నాయో వాటిని అమ్మడానికి తీసుకెళ్తున్నాడు అనమాట. సో ఇతను కొంతమంది అదే ఏ ఇతను సొంత దేశం ఏదైతే ఉందో ఆ దేశానికి సంబంధించిన కొంతమంది మనుషులను పెట్టుకొని ఇతను లోకల్గా మద్యం తయారు చేసి ఇతను మద్యాన్ని విక్రయిస్తున్నాడంటే అది కూడా ఒక్కొక్క బాటిల్ పది దినార్లకి అమ్ముతున్నాడంట. సో అది విచారణలో అతను అతనికి ఒప్పుకున్నాడు. సో ప్రస్తుతానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అతనికి రెఫర్ చేశారు.
చూడండి, ఒక వెయ్యి ముప్పై మద్యం బాటిల్ వెహికల్లో ఉన్నాయి. అతను ఒకడేనా అంటే కాదు, వాళ్ళ దేశానికి సంబంధించిన మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇదే ఇదే పనిలో దింపి వారి ద్వారా మద్యం తయారు చేసి వాళ్ళు అక్కడ తయారు చేస్తుంటే ఇతను తీసుకెళ్ళి బయట అమ్మేది. ఒక్కొక్క బాటిల్ పద్దినారులు. మరి దీన్ని తాగుతున్న వాళ్ళు మరి ఎలాంటి వాళ్ళు ఒకసారి ఆలోచించండి. కువైట్లో ఏమన్నా ఒరిజినల్ మందు దొరుకుతుందా? మన ఇంటి దగ్గర లాగా నాటు సారా ఏదైతే కాస్తారో ఆ విధంగా మనం మనం సొంతంగా చేసుకున్నట్లు ఏమైనా ఉంటుందా? లేదు, మొత్తం అంతా కూడా కెమికల్సే. ఈ మందు తాగిన వాళ్ళు మామూలు మందు తాగితే పది సంవత్సరాల్లో పోయేవాళ్ళు, ఈ మందు తాగితే ఒక సంవత్సరంలోనే పోతారు. కాబట్టి దయచేసి కువైట్లో మద్యం ఎవరైతే ఏ విధంగా బ్లాక్లో కొనుక్కొని తాగుతూ ఉంటారో అలాంటి వాళ్ళు దయచేసి మానుకోండి. ఎందుకంటే ఆరోగ్యానికి మించింది ఏమీ లేదు. కొద్ది రోజులు ఆరోగ్యంగా ఉంటే అదే మనకి చాలు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ పట్టుబడ్డటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను ఆల్రెడీ పలు కేసుల్లో వాంటెడ్ లిస్ట్లో ఉన్నాడంట. గతంలో చాలా కేసులు ఉన్నాయంట, వాంటెడ్ లిస్ట్లో ఉన్నాడు. అలాంటి వ్యక్తి ప్రస్తుతానికి దొరికిపోయాడు. ఇలా ఉండగా అహ్మదీ సెక్యూరిటీ డైరెక్టరేట్ సంబంధించినటువంటి భద్రతాధికారులు నిర్వహిస్తున్న తనిఖీల్లో భాగంగా ఒక యాభై సంవత్సరాల వయసు కలిగిన మరొక ప్రవాసీని కూడా అదుపులో తీసుకున్నారు. ఇతను కూడా పలు కేసుల్లో నేరస్తుడుగా ఉన్నాడు గతంలో. సో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో చెక్ పాయింట్ దగ్గర ఇతను దొరికాడు. ఇదే తనిఖీల్లో మరొక ఇద్దరిని కూడా అదుపులో తీసుకున్నారు. ఇద్దరు ప్రవాసీలు వాళ్ళు కూడా వారి దగ్గర నుంచి భారీగా మాద్రవ్యాలు మద్యం కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లోని పలు ప్రాంతాల్లో చెక్ పాయింట్లను ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహించడం జరుగుతోంది. ఎవరైనా సరే ఏ విధంగా మద్యం కానీ మాద్రవ్యాలు కలిగి ఉన్నా వాంటెడ్ లిస్ట్లో ఉన్నా ఇలాంటి వాళ్ళని ఏదైనా అదుపులో తీసుకుంటున్నారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి పనులు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి. కువైట్లో ఒక ఇద్దరు ప్రవాసీలు ఆత్మహత్య చేసుకొని ప్రాణాలు పోగొట్టుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే అహ్మదీ గవర్నరేట్లో ఒక బిల్డింగ్లో ఒక ప్రవాసీయుడు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అలాగే మంగఫ్ ఏరియాలోని ఒక బిల్డింగ్లో మరొక ప్రవాసీయుడు ఆత్మహత్య చేసుకొని ప్రాణాలు కోల్పోయాడు. వీరి బాడీలను ఇతనిగా ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. అయితే వీరి మరణానికి గల కారణాలు ఏమిటి అనే దాని గురించి ప్రస్తుతానికి దర్యాప్తు ఇతనికి ప్రారంభించారు. సో ఏదైనప్పటికీ ఇద్దరు ప్రవాసీలు ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు కోల్పోయారు. సో గతంలో మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది, ఆత్మహత్య అనేటువంటిది మహానేరం. అందులో మనం ఉన్నటువంటిది బయట దేశాల్లో మన పైన ఆధారపడినటువంటి వాళ్ళు ఇంటి దగ్గర చాలామంది ఉంటారు. భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, ఇంకా చాలామంది ఉండొచ్చు. సో వాళ్ళందరి పరిస్థితి ఏమిటి? ఒకసారి వీళ్ళు ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఒక్కసారి ఆలోచించినట్లయితే అన్నీ సర్దుకుంటాయి. సో ఇందులో చాలామంది ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతోటి ఆత్మహత్య చేసుకుంటూ ఉండొచ్చు, లేదంటే ఇంకా వేరే ఏదైనా ఈ అక్రమ సంబంధాలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి వల్ల కానీ, ప్రేమ విఫలం కానీ ఇలాంటివి ఉంటాయి మ్యాక్సిమం. దయచేసి ఏ సమస్య కానీ ఎక్కువ రోజులు ఉండదండి. ప్రతి ఒక్క సమస్యకి ఒక పరిష్కారం అయితే కనుక ఉంటుంది. ఆ పరిష్కారం దొరికినంత వరకు కొద్దిగా వెయిట్ చేయండి, అంతే తప్ప ఇలాంటి క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకున్నట్లయితే పోయేది మన ప్రాణం, కానీ బాధపడేది చాలామంది. కాబట్టి దయచేసి అలాంటి ఆలోచనలు అయితే మాత్రం మీ దగ్గర రానివ్వకండి. ఒకవేళ అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు వెంటనే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడండి. మీకు కొద్దిగా మనసు అనేది కుదుట పడుతుంది. ఖైతాన్ ప్రాంతంలో కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన క్యాంపెయిన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపెయిన్లో వీళ్ళు సుమారుగా నాలుగు వేల బ్రోచర్లు అయితే కనుక పంచిపెట్టడం జరిగింది. అలాగే మాదకద్రవ్యాలు, మద్యం కలిగినటువంటి కొంతమందిని అదుపులో కూడా తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలపైన అవగాహన కోసం చెప్పేసి వాళ్ళు ఒక బ్రోచర్ రూపంలో ప్రింట్ చేసి వాటిని డ్రైవర్ సోదరులకి అయితే అందించడం జరుగుతుంది. అది కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, అందరికీ అందించడం జరుగుతూ ఉంది. సో అదే సమయంలో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో ఈ విధంగా ఎవరైతే మాదకద్రవ్యాలు, మద్యం కలిగి ఉంటారో వారిని కూడా అదుపు తీసుకుంటున్నారు. సో మొత్తం మీద ఏంటంటే కువైట్ వ్యాప్తంగా ప్రస్తుతానికి భద్రతా అధికారులు తనిఖీలు ఏదైనా నిర్వహిస్తున్నారు. అది డ్రైవర్ సోదరులందరికీ బాగా తెలుసు. ఒకవేళ ఎవరికైనా సరే తెలియకుండా ఉంటే మాత్రం జాగ్రత్త వహించండి. అనవసరంగా మీరు చేస్తున్నటువంటి వృత్తి, మీకున్నటువంటి అకామా, అలాగే మీకు ఎక్కడ మీ అకామా ఎక్కడుంది, మీరు ఏ పని చేస్తున్నారు, ఇవి కొద్దిగా చూసుకోండి. ఎందుకంటే నెప్స్ కంపెనీ దగ్గర మీరు పని చేస్తున్నట్లయితే, నెప్స్ కంపెనీలో కనుక మీరు పని చేస్తున్నట్లయితే ధైర్యంగా కాలు రగేసుకొని మీరు రోడ్డుపైకి వెళ్ళచ్చు. అలా కాకుండా అకామా ఒక దగ్గర ఉండి మీరు ఇంకో దగ్గర కనుక పని చేస్తూ ఉండి ఏ విధంగా పని చేస్తూ బయట కనుక వెహికల్లో వెళ్ళారనుకోండి, అప్పుడు కొద్దిగా ఇబ్బందులు ఎదురవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి డ్రైవర్ సోదరులు మాత్రం కొద్దిగా ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహిస్తే మంచిది. pahalgam ఉగ్రవాద దాడి ఏదైతే ఉందో దీనికి సంబంధించిన దర్యాప్తుని మన భారతదేశ జాతీయ దర్యాప్తు సంస్థ అనేటువంటి ఎన్ఐఏ స్వీకరించింది. సో ఇప్పటి వరకు జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి పోలీసు వాళ్ళు అయితే కనుక చూడడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి జాతీయ దర్యాప్తు సంస్థ వాళ్ళు అయితే కనుక దీన్ని కొనసాగిస్తున్నారు. సో వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అయితే వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్న వెంటనే వీళ్ళు చెప్పినట్టు ఒక సమాచారం ఏంటంటే, ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడ లోకల్గా ఫోటోలు, వీడియోలు తీసేటువంటి ఒక వీడియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో అతను వాళ్ళు రావడాన్ని గమనించి అతను వెంటనే ఏం చేశాడంటే భయపడిపోయి ఒక చెట్టుకి కూర్చున్నాడు పైన. ఆ చెట్టుకి కూర్చొని గమ్మున ఉన్నాడా? లేదు. అతని దగ్గరటువంటి ఆ వీడియో తీయడానికి ఉపయోగించేటువంటి ఆ వీడియోగ్రాఫర్ కాబట్టి ఇంకా అతని దగ్గర కంపల్సరీగా ఫోటోలు, వీడియోలు తీయడానికి అతను అతని దగ్గర కెమెరా అంటూ ఉంటుంది కదా. సో అప్పుడు దానికి పని పెట్టాడు. మొత్తం అక్కడ జరిగిన మొత్తాన్ని కూడా అతను రికార్డ్ చేయడం జరిగింది. రికార్డ్ చేసి అతని దగ్గర వీడియో రూపంలో భద్రపరుచుకున్నాడు. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఆ వీడియోని ఎన్ఐఏ వాళ్ళకి అతనికి అప్పచెప్పాడు. సో ఈ వీడియో ఆధారంగా ఆ దాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు ఎవరు, వారికి సహకరించిన వాళ్ళు ఎవరు అనే దానికి సంబంధించినటువంటి ఆధారాలు దొరకడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి దీన్ని ఒక ముఖ్యమైనటువంటి ఒక క్లూగా దీన్ని భావించి ప్రస్తుతానికి దర్యాప్తుని కనుక ముందుకు తీసుకెళ్తున్నారు ఎన్ఐఏ వాళ్ళు. చూడండి, ఆ ఫోటోగ్రాఫర్ భయపడిపోయి అక్కడి నుంచి పారిపోకుండా చెట్టుకి కూర్చున్నాడు. ఫస్ట్ భయపడ్డాడు, చెట్టు ఎక్కాడు. కానీ అప్పుడు వచ్చింది ఆయనకు ఆలోచన. సో దీన్ని ఎందుకు చిత్రీకరించకూడదు అని చెప్పేసి మొత్తం అంతా వీడియో రికార్డింగ్ చేసాడు. చూడాలి, అంటే ఒక్కొక్కసారి మనం తెలివైనటువంటిది పని చేయకపోవచ్చు. ఎందుకంటే భయపడినప్పుడు ఇలాంటి సమయంలో మనం ఏం చేస్తామో మనకు తెలియకపోవచ్చు. కానీ ఇతనికి ఆ ఫస్ట్ భయపడినా సరే దాని తర్వాత కొద్దిగా మైండ్ ఏదైనా షార్ప్ అయింది, తెలివి ఉపయోగించాడు. సో ఏదైనప్పటికీ ఎవరైతే ఈ ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయారో వారందరి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. భవిష్యత్తులో ఇలాంటి దాడులు మరొకసారి పునరావృతం కాకూడదని చెప్పేసి మనం కోరుకుందాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి హౌస్ బాయ్ పని కానీ లేదంటే దివాణీలో పని కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే చెప్పండి, నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వ్యాకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే లైన్కి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఏడు రూపాయల నలభై పైసలుగా ఉంది. అది బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాటికి స్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి.
మాలియాలో ఉన్న సూకల్ బతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినారుల నాలుగు వందల యాభై నాలుగు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినారుల రెండు వందల పది పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.